నమస్తే అండి, ఎలా ఉన్నారు? తిరుమల మన తెలుగువారికి ఒక భావోద్వేగం. తిరుమల అంతా గోవిందనామంతో నిత్యం మారుమ్రోగిపోతూ ఉంటుంది. అసలు స్వామిని గోవింద అని ఎందుకు పిలుస్తారో, తిరుమలకు శేషాచలం అనే పేరు ఎలా వచ్చింది అని ఎప్పుడైనా అనిపించిందా? నిజానికి తిరుమల వరాహస్వామి క్షేత్రం. కొన్ని వేల సంవత్సరాల తరువాత ఎప్పటికో వెంకటేశ్వరుడు కొండపైకి వచ్చాడు. అసలు శేషాచల కొండలు ఏర్పడిందే వరాహస్వామి కోసం. అదేంటనుకుంటున్నారా? సంస్కృతంలో గోవింద అంటే గవాం విందతి ఇతి. గోవు అంటే వేదంలో ఒక అర్థం భూమి. అలాగే విందతి అనే శబ్దానికి పాలకుడు, రక్షకుడు అని అర్థం. అంటే భూమిని తెలుసుకొని పాలించి రక్షించినవాడు అని అర్థం. ఇంతకు భూమిని రక్షించిన అవతారం ఏంటి అని ఆలోచిస్తున్నారా? అది ఆదివరాహ అవతారం. దీని గురించి మన అందరికీ తెలిసిన విషయమే. క్లుప్తంగా చెప్పాలంటే ప్రళయకాలం అయిపోయిన తరువాత తిరిగి సృష్టి ప్రారంభించే సమయంలో భూమిని హిరణ్యాక్షుడు సముద్ర గర్భంలో దాచిపెట్టాడు. దేవతల ప్రార్థన మేరకు శ్రీ మహావిష్ణువు ఆదివరాహ అవతారాన్ని స్వీకరించి భూమిని ఉద్ధరించి దానిని రక్షించాడు. దీనికే గోవిందావతారం అని పేరు. దీని గురించి చాలా పురాణాలు వివరించాయి. కానీ మనం నిత్యం చదువుకుంటున్న విష్ణు సహస్ర స్తోత్రంలో చాలా బాగా వివరించారు. మహావరాహో గోవింద సుషేణ కనకాంగది గుహ్యో గభీరో గహనో గుప్తచక్ర గదాధరః వేదస్వాంగో జితః కృష్ణ దృఢ సంకర్షణోచ్యుతః వరుణో వారుణో వృక్షః పుష్కరాక్షో మహామనాః. గోవిందుడు ఆదివరాహంగా వచ్చినప్పుడు ఆ వరాహం రోమముల నుంచి వస్తున్న కాంతి కిరణములు శోభాయమానంగా లోకాలన్నిటికీ మంగళకరంగా కనిపించిందట. కనుక సుషేణ. ఆ వరాహం బంగారు కాంతితో మెరిసిపోతోందట. కనుక కనకాంగది. అలా కనిపించిన స్వామి సముద్ర గర్భంలోకి వెళ్లడంతో కనపడలేదట. కనుక గుహ్యః. ఇప్పుడు స్వామిని ఎతుకుతూ వెళ్దామన్నా అంతుపట్టడం లేదట. కనుక గహనో. సముద్ర గర్భంలో భూమి వద్దకు వెళ్ళి నిలబడ్డాడట. కనుక గుప్తః. ఎప్పుడు బయటికి వస్తాడా అని చూస్తూ ఉండగా శంఖచక్ర గదాధరుడై భూమిని తీసుకొని బయటకు వచ్చాడట. కనుక శంఖచక్ర గదాధరః. ఇలా విష్ణు సహస్రనామంలో ఈ రెండు శ్లోకాలలో ఉన్న నామాల గుంపు వరాహావతారం గురించి వివరించింది. అందుకే గోవిందనామం వరాహస్వామికి సంబంధించింది. ఇక శేషాచలం గురించి తెలుసుకుందాం. అలా భూమిని ఉద్ధరించిన వరాహమూర్తిని భూమి మీద అవతరించమని భూదేవి ఇంకా చతుర్ముఖ బ్రహ్మ ప్రార్థించారట. ఆ ప్రార్థనకు శ్రీ మహావిష్ణువు, నేను అవతరిస్తాను, కానీ నాకు విహరించడానికి ఒక ప్రదేశం కావాలి కదా అని అడిగాడు. అప్పుడు నిన్ను మోసే భాగ్యాన్ని నాకు ఇవ్వు స్వామి అని శ్రీ మహావిష్ణువు అనుమతితో ఆదిశేషువు పర్వత శ్రేణిలాగా ఆవిర్భవించాడట. అందుకే ఈ పర్వతాలకు శేషాచలం అనే పేరు వచ్చింది.
దీనికి ప్రమాణం మనకు పద్మపురాణం, భవిష్య పురాణం, భవిష్యోత్తర పురాణం, వరాహ పురాణంలో ప్రధానంగా కనిపిస్తుంది. ఈ పురాణాలలో నుండి స్వామి ఆవిర్భావాన్ని వివరించే ఈ శ్లోకం. ఆదియౌ కృతయుగే జంబూద్వీపే భరతవర్షకే మాసే భాద్రపదే విష్ణుతిథౌ విష్ణు సమన్వితౌ సిద్ధయోగే సోమవారే గిరౌ నారాయణాత్ స్వామి పుష్కరిణి తీరే పశ్చిమే భూత్య పశ్చిమే బృందారకానాం బృందయిస్తు ప్రాహ్తితౌ లోకరక్షకః ఆవిర్బభూవ భగవాన్ శ్రీనివాస పరంపుమాన్. అది ఆది కృతయుగం అంటే శ్వేతవరాహ కల్పం వైవస్వత మన్వంతరం మొదటి కృతయుగంలో భాద్రపద మాసంలో విష్ణుతిథి అంటే ఏకాదశి తిథి నాడు సిద్ధయోగం ఉండగా సోమవారం శ్రీనివాసుడు ఆవిర్భవించాడు అని అర్థం. అప్పుడు దివ్య నదులలో ఒకటైన సరస్వతీ నది స్వామి సంకల్పం మేరకు పుష్కరిణిలాగా ఏర్పడింది. ఆ పుష్కరిణికి పశ్చిమ తీరంలో మొట్టమొదటగా శ్రీనివాసుడు వరాహ రూపంతో వచ్చాడు. ఇక్కడ శ్రీనివాసుడు అంటే కూడా వెంకటేశ్వరుడికి సంబంధించిన నామం కాదు, ఇది పరమాత్మకు సంబంధించిన నామం. వరాహ రూపంతో వచ్చినందుకు గాను, ఆయన అవతారం పేరు గోవిందుడైనందుకు గాను ఇప్పటికీ మనం కొండెక్కేటప్పుడు, కొండ మీద ఉన్నప్పుడు గోవిందా అని తలుచుకుంటాం. వరాహస్వామిని స్వామి పుష్కరిణికి పశ్చిమ తీరంలో ఇప్పటికీ మనం దర్శించుకోవచ్చు. నిజానికి తిరుమలలో మొదటి దర్శనం, మొదటి నైవేద్యం వరాహస్వామికే, తరువాతే వెంకటేశ్వరుడికి. వరాహస్వామిని దర్శించిన తరువాతే వెంకటేశ్వర దర్శనానికి వెళ్ళాలి. అది తిరుమలలో ఉన్న నియమం, స్వామి పెట్టిన నియమం. ఈసారి తిరుమల వెళ్తే ఖచ్చితంగా ఈ నియమాన్ని పాటించి శ్రీనివాసుని అనుగ్రహం పొందాలని ఆశిస్తూ జయతు సనాతన. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Aarsha Dhwani ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసి, కమెంట్ చేసి, లైక్ చేయండి.